Praise the Lord. నేటి దిన వాగ్దానము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల వాడవు. కీర్తనలు 86:5వ వచనము. క్షమాపణ శక్తివంతమైనదని యేసు స్పష్టం చేశాడు. ఆయన చెప్పాడు, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. తరువాత పేతురుకు సమాధానమిచ్చేటప్పుడు క్రీస్తు మనం ఎంత తరచుగా క్షమించాలో చెప్పాడు. 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ల మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను. శిలువ మీద యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను అని ప్రార్థించినప్పుడు ఆయన దైవిక క్షమాగుణాన్ని ప్రదర్శించాడు. అది దేవుని ప్రేమ శక్తికి నిదర్శనం. ఆయన మహిమార్థమై క్షమించడానికి మార్గాలను కనుగొందాం. ప్రార్థన. ప్రియ యేసు, నీ కృప శక్తికి నిదర్శనగా నా క్షమాపణ కోరిన వారిని క్షమించుటకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.